ఏదో బాధ కలిగిందని, ఏదో నష్టం కలిగిందని, ఏదో అసహనం కలిగిందని జీవం వల్ల దేవుని మీద నువ్వు కోపపడుతూ ఓ పక్క నీ కోపాన్ని మనసులోనే పెట్టుకొని మతపరమైన పద్ధతి కోసం అడగొద్దు దేవుని దగ్గర, లేకపోతే కేవలం దేవుని స్తుతించాలని ఇలాంటి లిమిటేషన్స్ పెట్టుకోవడం వల్ల, లేకపోతే రెండవది దేవుని మీద కోపం అలాగే ఉంచుకొని పది మంది ముందు దేవుని మీద కోపం వ్యక్తపరిచి మళ్ళీ నీ వ్యక్తిగత నీ పర్సనల్ టైంలోకి నువ్వు వెళ్ళిపోవడం, వాటి వల్ల ఏ ప్రయోజనం లేదు. వాటి వల్ల అనవసరంగా నువ్వు విధికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడి దేవుని దృష్టిలో నువ్వు దోషి అవుతావు. ఈ అసంపూర్ణమైన పని చేయొద్దు. నువ్వేం చేయాలి? నువ్వైనా నేనైనా మనం ఒకనొక దశలో నాకు రెండున్నర కోట్ల అప్పు అయిపోయింది. నేను స్నేహితులని లేకపోతే తెలిసిన వారని, బాగున్నారని, మంచిగా మాట్లాడుతున్నారని, నన్ను నమ్మారని నేను ఏదో అందరినీ కలుపుకొని పోయి ఏదో చేద్దామని చెప్పిపోతే అన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఆ సమయంలో నాకు దేవుని మీద నిజంగా కోపం వచ్చింది. నాకే కాదండి, మీరు బైబిల్లో చూస్తే యోబుకి దేవుని మీద కోపం వచ్చింది, దావీదుకి దేవుని మీద కోపం వచ్చింది, యిర్మీయాకి దేవుని మీద కోపం వచ్చింది. And the count goes on. So నీకు కోపం రావడంలో తప్పు లేదు, కానీ ఆ కోపాన్ని నువ్వు దేవుని సన్నిధిలో కుమ్మరించకపోవడమే తప్పు. ఆ కోపాన్ని దేవుని సన్నిధిలో నువ్వు కుమ్మరించకపోవడమే తప్పు. నువ్వు దేవుని సన్నిధిలో నీ బాధను, నీ సా నీ అసహనాన్ని వ్యక్తపరిచినప్పుడు దేవుడు తొందరపడాడు, కానీ దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. మీరు నూతన నిబంధన మొత్తం చదువుకుంటూ నాలుగు సువార్తలు చదువుకుంటూ పోండి. ఆయన దగ్గరికి వచ్చిన ఏ ఒక్కరినైనా స్వస్థపరచకుండా పంపించాడా? ఏ ఒక్కరినైనా విడిపించకుండా పంపించాడా? కుంటివారు వస్తే వాళ్ళని లేపి నడిపించాడు కదా, గుడ్డివారు వస్తే వాళ్ళకి చూపునిచ్చాడు కదా, నా కుమారుడు చనిపోయాడు, నా కుమార్తె చనిపోయిందంటే వారిని తిరిగి లేపాడు కదా, నా తమ్ముడు చనిపోయాడు అని చెప్పి ఒకరు వస్తే వారిని లాజర్ని తిరిగి లేపాడు కదా, ట్యాక్స్ కట్టవా అని చెప్పి ఒకరు వస్తే వారికి ట్యాక్స్ కట్టించాడు కదా. He did everything that was asked for. ఆయనను వేడుకున్న ప్రతిదీ చేసిన దేవుడు నీ బాధను, నీ కష్టాన్ని, నీ కన్నీళ్ళను తుడవడానికి యేసుక్రీస్తు అనే ప్రభు ఏమన్నా చేయగలడు. హల్లెలూయా. ఆయన నీ కన్నీళ్లను, నీ బాధను, నీ నిరాశను, నీ నిస్పృహను, నీ వేదన ఆవేదనను, నీ అసహనాన్ని, నీ బాధను, ఏళ్లుగా నువ్వు భరి నువ్వు భరిస్తున్న నొప్పిని, నువ్వు అనుభవిస్తున్న రోగాన్ని తీసివేయడం యేసు ప్రభువుకు చిటికెన వేల పని. ఆయన నీకోసం ఏమైనా చేయగల దేవుడు. నువ్వు చేయవలసిందల్లా ఆయన సన్నిధిలో మొరపెట్టడమే. సమయాన్ని వృధా చేయొద్దు. కోపాన్ని, బాధను, రోగాన్ని, నొప్పిని అలాగే భరిస్తూ పోవద్దు. కానీ దాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరి, యేసుక్రీస్తు సన్నిధిలో దాన్ని కుమ్మరించు. యేసు ప్రభు నీ కొరకు అద్భుతమైన విడుదలను ఇస్తాడు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నువ్వు విడుదల పొందుతావు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నువ్వు నువ్వు నీ స్వస్థత పొందుకుంటావు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నువ్వు ఆర్థికంగా పూర్తిగా సెటిల్ అయిపోతావు. పేతురున్న పడవ దగ్గరికి, పేతురు వేసిన వల దగ్గరికి చేపలు వచ్చేలాగా యేసు ప్రభు చేపలకే ఆదేశాన్ని ఇచ్చాడు. ఆ చేపలు వచ్చి పడ్డాయి ఆయన వాళ్ళు. అటువంటి దేవుడు యేసు ప్రభు. ఆయన నీకోసము ఏమైనా చేయగలడు. కనుక దేవుని మీద కోపాన్ని కలిగి ఉండొద్దు మిత్రమా. దేవుని మీద అసహనాన్ని కలిగి ఉండొద్దు. ఇన్ని సంవత్సరాలు దేవుడు నన్ను దాన్ని సెటిల్ చేయలేదు, ఇన్ని సంవత్సరాలుగా నేను ప్రార్థన చేశాను, నా దేవుడు నాకేం ద్వారం తెరవలేదు, నాకు ఉద్యోగాన్ని ఇవ్వలేదు, వ్యాపారాన్ని ఇవ్వలేదు, అక్రమ మార్గంలో వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతో మంది బాగుపడ్డారు, కానీ నేను సెటిల్ అవ్వలేదు అనుకోవద్దు. సహోదరుడు, సహోదరి, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. నీ బాధను దేవుని సన్నిధిలో వ్యక్తపరుస్తూనే ఉండు. నిశ్చయంగా నియమించబడిన దినాన అందరికంటే శ్రేష్టమైన స్థితిలో, అందరికంటే ఆశీర్వదించబడిన స్థితిలో నువ్వు తప్పకుండా ఉంటావు.